Jaganmohan Reddy అసెంబ్లీకి వెళ్ళడం లేదు, కానీ అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ jagan జపమే చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కూడా లేదు, ప్రజలు తిరస్కరించారు, అతను జస్ట్ పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే అని బయటికి చెప్తున్నారు. కానీ అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ మూడు పార్టీలకు సంబంధించిన ఏ నాయకుడు మాట్లాడినా సరే తన ప్రసంగంలో జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గతంలో ఇంత చేశారు, అంత చేశారు అంటూ మాట్లాడేస్తూ ఉన్నారు. ఈరోజు పత్రికల్లో చూసినా కూడా ప్రతి నాయకుడు వాళ్ళు ఏమేం మాట్లాడారు అన్నది పత్రికల్లో రాసుకున్నారు. ఆ పత్రికల్లో ప్రతి నేత దాదాపుగా అందరూ జగన్మోహన్ రెడ్డి పేరును ప్రస్తావించారు. బీజేపీ పక్ష నేత విష్ణుకుమార్ రాజు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి పెట్టిన టార్చర్కు తాను 10 సార్లు చనిపోవాల్సింది, తన గుండె ధైర్యం ఎక్కువ కాబట్టి 5 సార్లు హార్ట్ అటాక్ వచ్చినా కూడా తట్టుకొని నిలబడ్డానని మాట్లాడారు. నా ఒక్కనికే 84 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంది, కానీ ఇవ్వలేదని చెప్పారు. అంటే బహుశా ఇప్పుడు ఆ బిల్లుల్ని ఏమన్నా తీసుకోవడానికి జగన్మోహన్ రెడ్డిని విష్ణుకుమార్ రాజు టార్గెట్ చేస్తూ ఉన్నారా? విష్ణుకుమార్ రాజుని అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి అసలు టార్గెట్ చేసిందే లేదు. అద్దుమానమైన పాలన అండి, అసలు ఈ చరిత్రలో ఎప్పుడూ చూసి ఉండరు ఇలాంటి పాలన అని బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారు. కానీ ఇదే బీజేపీ నాయకులు మర్చిపోతున్నది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగోలేదని చెప్పిందా? కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గతంలో ఏం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి పాలన బాగుంది, జగన్మోహన్ రెడ్డి అంటే ప్రధాని నరేంద్ర మోడీకి కూడా ఇష్టం, ఒక దత్తపుత్రుడిలాగా చూసుకుంటుంటారు అని మాట్లాడారు కదా. జగన్మోహన్ రెడ్డి అంత దుర్మార్గంగా, అంత దౌర్జన్యంగా చేసి ఉంటే మరి ఆ రోజు బీజేపీ పెద్దలు, కేంద్ర ప్రభుత్వ పెద్దలు ఎలా మాట్లాడారు? ఈ jagan నిర్వాహకంతోనే టిడ్కో ఇల్లు నాశనం, పెద్ద హెడ్లైన్ నారాయణ స్టేట్మెంట్. జగన్కు ప్యాలెస్లు కావాలి, జీవి ఆంజనేయులు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే. కరువు సీమకు నీళ్ళిచ్చే బడ్జెట్ ఇది, jagan నిర్లక్ష్యంతోనే అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయింది, చంద్రబాబు అప్రమత్తతతో తుంగభద్ర నిలబడింది. jagan పెట్టిన ఇబ్బందులకు నేను 10 సార్లు ఆత్మహత్య చేసుకోవాల్సింది, అసెంబ్లీలో విష్ణుకుమార్ రాజు ఆవేదన. ఇలా ప్రతిదీ ఇంకా పత్రికల్లో సొంతంగా కూడా రాశారు. No mock no assembly, Jagan విచిత్ర రాజకీయం అంటూ కూడా రాశారు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళడం లేదు, కానీ తమ పక్కనే జగన్మోహన్ రెడ్డి కూర్చున్నారన్నట్టుగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నేతల, ఎమ్మెల్యేల తీరైతే ఉంది. రోజు భజన చేస్తూ ఉన్నారు. సరే, ఇది ఇలా జగన్మోహన్ రెడ్డిని ఎన్ని రోజులు టార్గెట్ చేయగలుగుతారు అన్నది ప్రధానంగా చూడాలి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చాలా దారుణాలు చేసిందంటూ ప్రచారం చేశారు. ఒక్కో ప్రచారం కూడా వీగిపోతుంది, దీన్ని గమనించాలి. 30,000 మందికి పైగా మహిళలు జగన్మోహన్ రెడ్డి హయాంలో మిస్ అయ్యారు, వాలంటీర్లే వాళ్ళని పంపించేశారన్నట్టుగా పవన్ కళ్యాణ్ మాట్లాడితే మొన్న హోంమంత్రి సభలోనే సమాధానం ఇచ్చారు. అలాంటిది ఏమీ లేదు, మొత్తం 5 ఏళ్లలో, గత 5 ఏళ్లలో మహిళల పిల్లల అక్రమ రవాణా కేసులు 45 అని అయిపోయింది. ఆర్టీసీ బస్సుల్ని వాడేశారు సిద్ధం సభలకు, ఆర్టీసీకి సంబంధించిన బస్సుల్ని సొంత బస్సుల్లాగా వాడేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి అంటూ మాట్లాడారు. దీనిపైన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీలే సభలో ప్రశ్న సంధిస్తే లేదు, ఆర్టీసీ అన్నది ఒక్క రూపాయి కూడా భరించలేదు, సిద్ధం సభలకు ఆర్టీసీ బస్సులకు సంబంధించిన దాన్నింటికి ysr congress party డబ్బులు చెల్లించి మరీ తీసుకుంది, ఆర్టీసీకి అన్నది ఎలాంటి భారము పడలేదు అని సభలో సమాధానం ఇచ్చారు.
ఇలా ఒక్కొక్కటి తేలిపోతూ ఉన్నాయి. jagan mohan reddy social media ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు టార్గెట్గా social media ని పెట్టుకున్నారు. రోజు ఎవరినో ఒకరిని లక్ష్యంగా పెట్టుకొని కేసులు పెడుతున్నారు. మాజీ మంత్రులు, మేయర్ల వరకు వచ్చేసారు, కేసులు పెడుతున్నారు. కానీ ఎన్ని రోజులు చేయగలుగుతారు? ఇవన్నీ ఒక 6 నెలలకు మించి నడవవు. వచ్చే అసెంబ్లీ సెషన్స్కైనా సరే ప్రభుత్వం తనకు తానుగా ప్రజలకు తాము ఏం చేశాము, ఏం చేస్తున్నాం అన్న దానిపైన సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇంకా 6 నెలలే కాబట్టి, ఫస్ట్ మీటింగ్ కాబట్టి, తొలి రోజులు కాబట్టి, తొలి నెలలు కాబట్టి jagan mohan reddy దుర్మార్గం చేసిపోయారు, అందుకే ఇలా అయిందని మాట్లాడుతూ ఉన్నా కూడా నడుస్తుంది. అప్పులకు సంబంధించి కూడా 14 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారని మాట్లాడారు ఎలక్షన్లకు ముందు. కానీ ఇప్పుడు అది 9 లక్షల కోట్లకు కూడా చూపెట్టలేక పరిస్థితి వచ్చేసింది. సో చేసిన అవాస్తవ ప్రచారాలన్నీ తేలిపోతున్నాయి ప్రజల ముందు. ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదు. వచ్చే అసెంబ్లీ సెషన్స్లో కూడా ఇలాగే jagan mohan reddy అది చేశారు, jagan mohan reddy ఇది చేశారు, వైసీపీ సైకోలు అంటూ ఇవన్నీ కబుర్లు చెప్తూ వెళ్తే మాత్రం ప్రజలు హర్షించరు. హనీమూన్ ఆల్రెడీ ముగిసిపోయింది. నెక్స్ట్ గవర్నమెంట్ ఏం చేసింది, ఏం చేస్తున్నారన్న దానిపైనే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. సో jagan mohan reddy అసెంబ్లీకి వెళ్ళకపోయినా, ఆయనకు ప్రతిపక్ష హోదా లేదు అని చెప్తూ ఉన్నా కూడా ఇంతగా తెలుగుదేశం పార్టీ ఈ 3 పార్టీల నాయకులు jagan mohan reddyని టార్గెట్ చేస్తూ ఉన్నారు అంటే వాళ్ళకి తెలుసు ఏం జరుగుతుంది తేడా వస్తే అన్నది. కాకపోతే jagan mohan reddyని, వైసీపీని రోజు తిడుతూ కాలయాపన చేయాలంటే ఇంకో నెల 2 నెలలు, మహా అంటే ఒక 6 నెలలు సాధ్యమవుతుంది. కానీ ఆ మిగిలిన 4 నెలలైనా సరే ప్రజలకు సమాధానం చెప్పుకోవాల్సిన బాధ్యత, అనివార్యత ప్రభుత్వం మీద ఉంటుంది. అప్పుడు ఏం జరుగుతుంది అన్నది, అప్పుడు అసలు విషయం ఏంటి అన్నది బయటకు వస్తుంది.